ప్రేక్షకులందరూ ఈ పాటలిని నన్ను ఆదరిస్తారని మరి మరి కోరుకుంటున్నా. సావిత్రమ్మ, మేడికొండ సావిత్రమ్మ గారు నా పేరు. మా ఇంటి పేరు మేడికొండలు స్వామి, మేడికొండ సావిత్రమ్మ గారు. ఇప్పుడు 70 సంవత్సరాలు ఉన్నాయి నాన్న.
70 సంవత్సరాలు ఉన్నాయి.
మనసన్నది నీ జానలోనే, తను ఉన్నది నీ సేవలో.
మంచి టాలెంట్ పెద్దామనేది అసలు ఎక్సలెంట్ టాలెంట్ కదా.
ఆకాశ దేశాన ఆ కొండ వెలచావనా స్వామి.
Very good.
నలుగురు కొడుకులు, కోడళ్ళు.
అమ్మాయిలు కూతుర్లు ఉన్నారమ్మా?
ఏందోలే నాయన, చెప్పుకుండేది కాదులే.
అవునులే, పరిస్థితులు అంతే ఉన్నాయి.
అంతే ఉండయ్యా.
ఇంకో పాట పాడు.
ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు. ఏడు కొండ పిల్లలను కోసెంచోళ్ళు ముందొస్తారు, వాళ్ళ భార్యలు వస్తారు. ఓ తల్లి నీ ధర్మలోకి సల్లగుండా వెళ్తలే నారాయణ. పడితే పన్నాను గాని ఇరుగుతోడు చెప్పకుండా పొరుగుతోడు చెప్ప మతిలో దాచించవే.
ఓ
దాని కంపంతా గడిగొస్తా ఉయ్యలో, దాని కంపలోన పోసేస్తా ఉయ్యలో.
అబ్బా, షబ్బాస్ షబ్బాస్.
అయ్యి నాయన జానపదం.
vahini media ప్రేక్షకులకు నమస్కారాలు తెలుపుతూ ఈరోజు మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చినాము.
ఓ హరి ఓ హరి ఓ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏడుగొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద. షిరిడి సాయినాథ్ మహారాజుకు, దుర్గా భవాని మాతకు, సాయిబాబాకు, అయ్యప్ప స్వామికి, సకల దేవతలకు జై. శ్రీ గణనాయక వినాయక మన విని వినుమా శుభదాయక.
చేతులు చేతులు.
శ్రీ గణనాయక వినాయక మన విని వినుమా శుభదాయక. మూషిక వాహన ముల్లోక పూజిత విఘ్నాలు తొలగిల్చు విజయ ప్రదాత ఆత్మజన రక్షక భక్తజన పోష దీనబంధుడ కరుణ దీవించవయ్యా.
Very good.
శ్రీగణనాయక వినాయక మన విని వినుమా శుభదాయక.
గణముల నాయక నీ మహిమెరుగక, గణముల నాయక నీ మహిమెరుగక, త్రిముఖుడు నీతో పందెము కట్టగా సర్వధర్మములు భూమిలో నిలిపి త్రిముఖుని గెలిచిన బుద్ధిశాలివో శ్రీగణనాయక వినాయక, మన విని వినుమా శుభదాయక. ఓ నమ శివాయ, ఓ నమ శివాయ, శివాయ నమః నమ శివాయ. ఓ నమ శివాయ, ఓ నమ శివాయ, శివాయ నమః నమ శివాయ. బోలో గణేష్ మహారాజుకు జై.
వెరీ గుడ్, బ్రహ్మాండంగా పాడావు.
అయ్యప్ప స్వామి అయిన పాడతా.
ఓకే,
నేనేమి చేసేదిరా శంకర Chandramouleswara, నేనేమి చేసేదిరా.
very good.
సలిల జలము తెచ్చి సంపోషమనరింప, సలిల జలము తెచ్చి సంపోషమనరింప, గర్భగుడిలో నన్ను అడుగిడని ఉవ్వరు, గర్భగుడిలో నన్ను అడుగిడని ఉవ్వరు, పూలు పళ్ళు తెచ్చి పూజ చేతామన్నా, పూలు పండ్లు తెచ్చి పూజ చేతామన్నా, నిర్భాగ్య జీవులకు ఆ భాగ్యమే కడిది. నేనేమి చేసేదిరా శంకర చంద్రమౌళీశ్వర, నేనేమి చేసేదిరా. అంతరాలము నుండి అర్పించుదామన్నా, అంతరాలము నుండి అర్పించుదామన్నా, అర్చకుడు నన్ను ఆదరిస్తాడా, అర్చకుడు నన్ను ఆదరిస్తాడా. ముఖమండపములుండి మొక్కులిడుదామన్నా, ముఖమండపములుండి మొక్కులిడుదామన్నా, నందీశ్వరుడు నాకు అడ్డమై నిలచాడు, నందీశ్వరుడు నాకు అడ్డమై నిలచాడు. నేనేమి చేసేదిరా శంకర చంద్రమౌళీశ్వర, నేనేమి చేసేదిరా. కైలాసగిరి వాస కాపాడు మణిభూష, కైలాసగిరి వాస కాపాడు మణిభూష, పాప భయంకర పాహి పరమేశ్వర, గజ శర్మాంబర గౌరి మనోహర, గజ శర్మాంబర గౌరి మనోహర, కరుణించి మమ్మేలు హిమగిరి వాస, కరుణించి మమ్మేలు హిమగిరి వాస, నేనేమి చేసేదిరా. పాకిగిరీశ మహేశ పరేశ పన్నగింద్రభూష, పాలలోచన గంగాధారి కామగర్వహారి, చంద్రకళాధర హల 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 జట దూటధారి, వత్త బాలజాల పాహి కాలకాల, పాహి కాలకాల.
ఎంత బాగా పాడుతున్నా పెద్దమా.
నన్ను చదువు లేదు తల్లి నాకు.
చదువు లేకపోతే ఏమి, జ్ఞానం ఉంది.
ఓ అమ్మలు కన్నా అమ్మ పలుకవా, మా మీద ప్రేమే ఉందని, మా మీద జాలే ఉందని.
Very good,
ఓ అమ్మలు గన్నా అమ్మ పలుకవా, మా మీద ప్రేమే ఉందని. కొండపైన దుర్గమ్మ నెలకొన్న మాయమ్మ, కొండపైన దుర్గమ్మ నెలకొన్న మాయమ్మ, దీనులకు కనరావెందుకు, దీనులకు కనరావెందుకు, నీ నామముతో నీ ధ్యానముతో మేమంతా ఉంటిమి. ఓ అమ్మలు గన్నా అమ్మ పలుకవా, మా మీద ప్రేమే ఉందని, మా పైన జాలే ఉందని. నవరాత్రుల దినములలో రోజుకొక్క రూపముతో, నవరాత్రుల దినములలో రోజుకొక్క రూపముతో దర్శనము ఇస్తా ఉంటివి, దర్శనము ఇస్తా ఉంటివి. నీ నామముతో నీ ధ్యానముతో మేమంతా ఉంటిమి. ఓ అమ్మలు గన్నా అమ్మ పలుకవా, మా మీద ప్రేమే ఉందని, మా పైన జాలే ఉందని. ఆశలన్నీ పెంచుకొని బాధలన్నీ తెంచుకొని, ఆశలన్నీ పెంచుకొని బాధలన్నీ తెంచుకొని, నీకోసము వచ్చామాశతో, నీకోసము వచ్చామాశతో, నీ నామముతో నీ ధ్యానముతో మేమంతా ఉంటిమి. ఓ అమ్మలు గన్నా అమ్మ పలుకవా, మా మీద ప్రేమే ఉందని, మా పైన జాలేలిందని. దుర్గా భవాని మాతకు జై.
excellent talent కదా,
ఆకాశ దేశాన ఆ కొండ కోనలలో వెలచావనా స్వామి, ఆ ఎలచావనా స్వామి.
వెరీ గుడ్.
ఆకాశ దేశాన ఆ కొండ కోనలలో వెలచావనా స్వామి, ఆ నిలచావనా స్వామి. ఆ కొండ కోనలలో శిరముగా వెలిచావా, ఆ కొండ కోనలలో శిరముగా వెలిచావా. శరణమయ్యా శరణమయ్యా శరణమయ్యా, ఆకాశ దేశాన ఆ కొండ కోనలలో వెలచావనా స్వామి, ఆ నిలచావనా స్వామి. ఆవు పాలు తెచ్చేము అభిషేకము చేసేము, ఆవు పాలు తెచ్చేము అభిషేకము చేసేము. శరణమయ్యా శరణమయ్యా శరణమయ్యా. ఆకాశ దేశాన ఆ కొండ కోనలలో వెలచావనా స్వామి, ఆ నిలచావనా స్వామి. ఆవు నెయ్యి తెచ్చేము అభిషేకము చేసేము, ఆవు నెయ్యి తెచ్చేము అభిషేకము చేసేము. శరణమయ్యా శరణమయ్యా శరణమయ్యా. ఆకాశ దేశాన ఆ కొండ కోనలలో వెలచవనా స్వామి, ఆ నిలచవనా స్వామి. దుంటి తేనె తెచ్చేము పూజలెన్నె చేసేము, దుంటి తేనె తెచ్చేము పూజలెన్నె చేసేము. శరణమయ్యా శరణమయ్యా శరణమయ్యా. ఆకాశ దేశాన ఆ కొండ కోనలలో వెలచావనా స్వామి, ఆ నిలచావనా స్వామి. ఇడుమూడి తలదాల్చి 18 మెట్లెక్కి, ఇడుమూడి తలదాల్చి 18 మెట్లెక్కి కనులారా సూచనము పరవశించిపోయేము, కనులారా చూసేము పరవశించిపోయేము. శరణమయ్యా శరణమయ్యా శరణమయ్యా. ఆకాశ దేశాన ఆ కొండ కోనలలో వెలచావనా స్వామి, ఆ నిలచావనా స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, ఆ శరణము అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణము అయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
శబ్బాష్. అస్సలు
వెంకటేశ్వర పాట పాడతాయ్యా.
పాడ.
ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు, ఏడు కొండలవాడ వెంకటరమణ గోయిందా గోయిందా. ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు, నీ కొండకు వస్తానని మొక్కుకుంటినయ్యా, నీ కొండకు వస్తానని మొక్కుకుంటినయ్యా, వచ్చే ఓపిక లేక ఏడుకుంటినయ్యా, నీట ముంచిన పాల ముంచిన పారము నీదే స్వామి, నిన్నే నమ్మితినయ్యా. ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు, కొండ ఎక్కలేను నేను కొండ దిగిరావు నీవు, కొండ ఎక్కలేను నేను కొండ దిగిరావు నీవు, ఈ జన్మకు నే చేసిన పాప పుణ్యమిదేనా, ఈ జన్మకు నే చేసిన పాప పుణ్యమిదేనా. ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు, తోడు లేని వాడనయ్య నీడలేని వాడను, తోడు లేని వాడను నీడలేని వాడను, నాకున్న తోడు నీడ నీవేనని నమ్మితి. ఎవరితో చెప్పుకోను ఏమని నే చెప్పుకోను, ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు. వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం, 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 వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అయ్యయ్యో, మంచిది, చాలా సంతోషం. బాగా పాడుతున్నావు. అసలు ఇలాంటి కళాకారులను ఇంకా ఏమన్నా మా ప్రేక్షకులకి ఇంకా ఏమన్నా పాడతా?
పెళ్లి పాట పాడతలే నాయనా. కళ్యాణము సూతమురారమ్మ వైదేవి రాముల కళ్యాణము సూతమురారమ్మ, పెళ్ళికొచ్చిన పెద్దలు ఎవరెవరంటే వాళ్ళు మీకు వారున్నారు, విష్ణుమూర్తి ఈశ్వరుడు సంగీతాకాడు మధ్యలకాడు పార్వతీదేవి పరమేశ్వరుడు ఎలపటెలపటాదీటీలంట.
అది
కళ్యాణము సూతమురారమ్మ వైదేవి రాముల కళ్యాణము సూతమురారమ్మ. తురు పరమట తోరణాలంట తుల్లటూరి బజారులోన ఎల్లటేనిగా పల్లకిలోన అవతలోన అయోధ్య రాములు ఎంత సోజ్యముగా వెలుగుతున్నాడు. కళ్యాణము సూతమురారమ్మ వైదేవి రాముల కళ్యాణము సూతమురారమ్మ.
సాలు వేయి సంబాలు వంట సంబాలకు బంగారి గొడుగులు మిజ్జ గొడుగులు పసిని కుండలు పసిని మేడలు పందిటి ముందెల బైరేనాట కళ్యాణము సూత్తమురారమ్మ వైదేవి రాముల కళ్యాణము చూత్తమురారమ్మ. ఎంతో దూరం లేనే లేదు ఇంతలోన శ్రీ భద్రాచలము అడుగడుగున అరి భక్తులున్నరట అన్న సత్రములు చాలా ఉన్నాయట ఈరవసంత్రాయుడు కొల్లలాడగా కళ్యాణము సూతమురారమ్మ వైదేవి రాముల కళ్యాణము సూతమురారమ్మ. శ్రీరామచంద్రమూర్తికి జై.
అయ్యో.
ఎక్కువ అంటే నాకు చదువు సంధ్య లేదు, ఏం లేదు, చదువు అసలు పొట్టగొచ్చలేదు. నీలాగుంటాడు ఒక అబ్బాయి, అయ్యప్ప గుడికి వచ్చిండు. నేను బాబా పాట పాడిన, ఒక్కసారి రావాలని బాబా నేనెన్నాళ్ళుగా బెదురు సూత్తు సాయి, ఒక్కసారి రావాలని బాబా నేనెన్నాళ్ళుగా బెదురు సూతునయ్యా.
Very good.
ఏడి ఏడి అన్నముండి సాయి, ఏడి ఏడి అన్నముండి ఆవకాయ పచ్చడేసి నీ పక్క నుండి తినిపిస్తా స్వామి, ఒక్కసారి రావాలని బాబా నేనెన్నాళ్ళుగా బెదురు సూతునయ్యా. ఏడి ఏడి పొంగలొండి ఆవు నెయ్యి సుక్కేసి, ఏడి ఏడి పొంగలొండి ఆవు నెయ్యి సుక్కేసి నీ దగ్గరుండి తినిపిస్తా స్వామి, ఒక్కసారి రావాలని బాబా నేనెన్నాళ్ళుగా బెదురు సూత్తు సాయి. పేదదాన్ని అనుకోని బాబా, పేదదాన్ని అనుకోని నా ఇంటికి రాలేదా, నా నట్టింట్లో కూర్చొని భోంచేస్తే నీ సొమ్మేమి తరగదులే బాబా, ఒక్కసారి రావాలని బాబా నేనెన్నాళ్ళుగా బెదురు సూతునయ్యా.
ఓ శభాష్,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సద్గురు సాయినాథ్ మహారాజుకు జయ.
చాలా సంతోషం అమ్మా, చాలా బాగుంది.
అట్ట ఏదో వచ్చిన కాడికి పాడుతుంటున్నా. గురుదేవ మర వినవాటాకేనా?
పాడు. ఎక్సలెంట్.
గురుదేవా మరవినవా నాదు నేరములేమయ్యా, ఓ గురుదేవా మరవినవా నాదు నేరములేమయ్యా. చిన్ననాటి నుంచి నేను నీ సేవలు చేసి తినయ్యా, ఎండనక వాననక తిరిగి తిరిగి వచ్చి తినయ్యా, మోచము కొరకై వచ్చి తిని నాకు మోచము లేదాయే. ఉలకవు పలకవు కదలవు మెదలవు కారణమేమయ్యా, గురుదేవా మరవినవా నాదు నేరములేమయ్యా, ఓ గురుదేవా మరవినవా నాదు నేరములేమయ్యా. తల్లిదండ్రిని వదలి నేను ఇల్లు వాకిలి విడచి నేను, తల్లిదండ్రిని వదలి నేను ఇల్లు వాకిలి విడచి నేను, నీ శంతన చేరి తినయ్యా, నీ పూజలు చేసి తినయ్యా. ఉలకవు పలకవు కదలవు మెదల, ఉలకవు పలకవు కదలవు మెదల, కారుణమేమయ్యా గురుదేవా మరవినవా నాదు నేరములేమయ్యా, ఓ గురుదేవా మరవినవా నాదు నేరములేమయ్యా. బనగాను పల్లెకు నన్ను పూలకేమో పంపితివయ్యా, బనగాను పల్లెకు నన్ను పూలకేమో పంపితివయ్యా, తులసి సమాధిలోన నిలసి ఉన్నావ స్వామి. ఉలకవు పలకవు కదలవు మెదల, ఉలకవు పలకవు కదలవు మెదల, కారుణమేమయ్యా గురుదేవా మరవినవా నాదు నేరములేమయ్యా. జయ వీర బ్రహ్మము జై గోవింద మాంబ జై, జయ వీర బ్రహ్మము జై గోవింద మాంబ జై, జయ వీర బ్రహ్మము జై గోవింద మాంబ జై, జయ వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై.
చాలు, శబ్బాస్.
తప్పులుంటే క్షమించండి నాయన, ప్రేక్షకులంతా తప్పులుంటే క్షమించాలని నన్ను.
అసలు లేదు లేదు,
ఏమమ్మ సోదమ్మ అని ఒక పాట పాడతా.
పాడు, బాగుంటుంది.
ఏమమ్మ సోదమ్మ ఒక మాట చెప్పాలమ్మా, నానాథుడు ఎక్కడ ఉన్నాడే ఓ సోదమ్మ, నానాథుడు ఎట్టాగుంటాడే. ఏమమ్మా సోదమ్మ ఒక మాట చెప్పాలమ్మా, నానాథుడు ఎక్కడ ఉన్నాడే ఓ సోదమ్మ, నానాథుడు ఎట్టాగుంటాడే. 3 సోలాల బియ్యం 5 రూపాయల దచ్చన, 3 సోలాల బియ్యం 5 రూపాయల దచ్చన, కొల్లాపురి గంపల బోయమ్మ ఓ గోవిందమ్మ, నీ నాదుని వివరము చెబుతానే. ఏమమ్మా సోదమ్మ ఒక మాట చెప్పాలమ్మా, నానాథుడు ఎక్కడ ఉన్నాడే ఓ సోదమ్మ, నానాథుడు ఎట్టాగుంటాడే. కంచి కామాక్షి బలుకు మధుర మీనాక్షి బలుకు, కంచి కామాక్షి బలుకు మధుర మీనాక్షి బలుకు, రాబోయే వరుని వరములు ఈ గోవిందమ్మకు, రాబోయే వరుని వరములు.
Very good.
ఏమమ్మా సోదమ్మ ఒక మాట చెప్పాలమ్మా, నానాథుడు ఎక్కడ ఉన్నాడే ఓ సోదమ్మ, నానాథుడు ఎట్టాగుంటాడే. బంగారు సాయవాడు బకరీ గడ్డాము వాడు, బంగారు సాయవాడు బకరీ గడ్డాము వాడు, 10 మందికి వెలుగును పంచాడే ఓ గోవిందమ్మ, నీ మనసున నిలసి ఉన్నాడే. ఏమమ్మా సోదమ్మ ఒక మాట చెప్పాలమ్మా, నానాథుడు ఎక్కడ ఉన్నాడే ఓ సోదమ్మ, నానాథుడు ఎట్టాగుంటాడే. వేదాలు చదివేవాడు వాదాలు చేసేవాడు, వేదాలు చదివేవాడు వాదాలు చేసేవాడు, భవిష్యత్తుని తెలిపేవాడమ్మా ఓ గోవిందమ్మ, నీ మనసున నిలసి ఉన్నాడే. ఏమమ్మా సోదమ్మ ఒక మాట చెప్పాలమ్మా, నానాథుడు ఎక్కడ ఉన్నాడే ఓ సోదమ్మ, నానాథుడు ఎట్టాగుంటాడే. ఓయమ్మ గోవిందమ్మ నా మాట నమ్మావమ్మ, ఓయమ్మ గోవిందమ్మ నా మాట నమ్మావమ్మ, నీ పెనిమిటి మీ ఊరొచ్చాడే ఓ గోవిందమ్మ, నీ మెడలో తాలే కడతాడే. ఏమమ్మ సోదమ్మ ఒక మాట చెప్పాలమ్మా, నానాథుడు ఎక్కడ ఉన్నాడే ఓ సోదమ్మ, నానాథుడు ఎట్టాగుంటాడే. జయ వీర బ్రహ్మము జయ జై గోవింద మాంబ జయ జై, జయ వీర బ్రహ్మ జై హా గోవింద మాంబ జై. విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. మాతా గోవిందమాంబకు, జనని ఈశ్వరి దేవికి హరహర మహాదేవ శంభో. ఏం లేదు నాయన, నేను చిన్నతనాన్ని ఆడుకొని పోయేదాన్ని, ఈతలు కొట్టను పోతా వాగుళ్ళలో. మా అమ్మ బడికి బొమ్మంటే పాను చేయను. ఆ యాప చెట్ల మీద అక్కడక్కడ కోతి కొమ్మంతలు ఆడేది. ఇంకా అట్ట ఎవరన్నా వాళ్ళు ఎరకలలు బొరకలలు గద్దె చెప్పను వచ్చే వాళ్ళంబడి తిరిగేది, అట్ట చేస్తుంటా చిన్నతనంలో.
చిన్నతనాన.
అది నాయన వాళ్ళు బిచ్చం పెట్టమని వస్తారు చూడు, అది ఓ తల్లి మీ పిల్లలు పాపలు చల్లగుండాలని వాళ్ళంబటి కూడా తిరుగుతుంటావు ఇండ్లల్లో పొద్దుగూకులు. మా అమ్మ ఏమో వాళ్ళంబటి పో నువ్వు వెళ్ళిపో అంటది. పిల్లల్ని చెంచోళ్ళు ముందు వస్తారు, వాళ్ళ భార్యలు వస్తారు. ఓ తల్లి నీ ధర్మలోకి చల్లగుండాలి తలే నారాయణ, దాన ధర్మం తల్లి నారాయణ.
శబాస్.
సన్న పిల్లలకు చిట్టారు బాగుంది, ఏది పట్టుంది కొరనా శంకుంది పెంచుట్టుంది నారాయణ, దాన ధర్మం తల్లి నారాయణ, ఎయ్యర తల్లి గింజ పోత తల్లి అంటాడు స్వామి.
శబాస్. Very good.
అట్లా తిరుగుతా నేను, అది ఒక పిచ్చి నాకు.
కళ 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 అంటే నీకు పిచ్చి, కళ అంటే నీకు పిచ్చి.
కళ అంటే పిచ్చే నాయన. అసలు భజనకు పో ఎవరన్నా పిలవకున్నా ఏడుస్తా పిలిచలేదని.
అయ్యో.
అది స్వామి కళ అంటే. చిన్నప్పటి అలా ముంచి పొలంలో జానపద గేయాలు. నూకలమ్మ సంబరాన నూకలమ్మ సంబరాన మాయదారి గాలొచ్చి మదుగుల బడదోచనే తెనుగుల నూకమ్మ నన్ను మదుగుల బడదోచనే తెనుగుల జిడ్డు. వాళ్ళిద్దరు జతగాళ్ళన్నమాట.
ఆహా!
జతగాళ్ళయి నూకలమ్మ తిరణాలకు పోతారు.
ఓకే. ఓకే.
ఆమెమో భర్త నిడిచిపెట్టి పిల్లలు నిడిచిపెట్టి వస్తుంది, ఈయనేం భార్య పిల్లలు విడిచిపెట్టి వస్తారు.
హ్మ్.
జోడైన వాళ్ళు మీకు అర్థమవుతుందిలే.
ఆ!
నూకలమ్మ సంబరానికి పోతారు.
ఆ!
నూకలమ్మ సంబరాన నూకలమ్మ సంబరాన మాయదారి గాలొచ్చి మదుగుల బడదోసనే తెనుగుల నూకమ్మ నన్ను మదుగుల బడదోసనే తెనుగుల జిడ్డ. పడితే పన్నాను గాని ఇరుగుతోడు చెప్పకుండా పొరుగుతోడు చెప్పకుండా మతిలో దాచించవే తెనుగుల నూకమ్మ నీ మతిలో దాచించవే తెనుగుల జడ్డు.
ఔ!
ఎంగడ స్వామి లేచి వచ్చి అరుగు మీన పండుకుంటే, ఎంగడ స్వామి లేచి వచ్చి అరుగు మీన పండుకుంటే వాడి మలనున్న 30 రూపాయలు ఇప్పి సంతంత డబ్బు సైను చేసి దాని కొప్పుల దాసించనే 30 రూపాయలు, దాని కొప్పుల దాసించనే 30 రూపాయలు.
శభాష్!
ఎంగడ స్వామి లేచి వచ్చి భలే భలే నూకలని ఎవరి పాలు చేస్తివే 30 రూపాయలు, నువ్వెవరి చేతికిస్తివే 30 రూపాయలు, నేను ఎరుగనారి బావా నీ 30 రూపాయలు, నేను ఎరుగనారి బావా నీ 30 రూపాయలు. ఇరుగు పొరుగు తోడు వీర బద్దుని తోడు కన్నా వారి తోడు కల్లా కాటిక తోడు పల్లా దాసన తోడు సంకా బిడ్డ తోడు రంకుముని తోడు నేను ఎరుగనోరి బావా నీ 30 రూపాయలు. ఎంగడ స్వామి కోపగించి భలే భలే నూకలని వాడి కాలికొచ్చిన తన్ను వాడి చేతికొచ్చిన గుద్దు సవరాల దాని కొప్పు సాగదీసి గుద్దుతుంటే గల్లు గల్లున రాలనే 30 రూపాయలు, జల్లు జల్లున రాలనే 30 రూపాయలు. అటాటి పాడుతున్నాయన
అయ్యో! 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 అసలు మామూలు అసలు మామూలు కళాకారిణి కాదు అసలు.
పొలములు అట్టాటి పాడుతుంటా.
ఎక్సలెంట్ కళాకారిణి. ఇంకా
నవ్వుకుంటా అందరం నాటేసుకుంటా పోతుంటాం.
తొవ్వేకుంది తొవ్వే ఇంకా చాలా ఉన్నాయి నీకాడ.
చానుండయి నాయన పాడేటి, ఎందుకు లేవు పాడుతుంటా.
ఆ! ఇవి అదే జానపదంలోనే ఇంకొక రెండు జానపదంలోనే ఇట్లాంటి.
ఇంకొకటి ఈ ఎండ్రకాయ పొమ్మిడము ఉయ్యలో వాళ్ళిద్దరూ గలచి బుయ్యలో వాళ్ళు సంత సరుకులకి వెళ్ళారే ఉయ్యలో. సరుకులేమో కొన్నరమ్మా ఉయ్యలో వాళ్ళు మూటలేమో కొన్నారే ఉయ్యలో. సరుకులేమో కొన్నారమ్మా ఉయ్యలో వాళ్ళు మూటలేమో కట్టారే ఉయ్యలో. అంతలేక ఎండ్రకాయ ఉయ్యలో అది ఇంటికే పోయినాది, అంతలేక ఎండ్రకాయ ఉయ్యలో అది ఎట్టనో పోయిందమ్మా ఉయ్యలో. బొమ్మిడాయ ఏమి చేసా ఉయ్యలో అది ఇంటికేమో వచ్చింది ఉయ్యలో. ఎండ్రకాయ కూతురేమో ఉయ్యలో అమ్మ మాయమ్మ ఏదమ్మా ఉయ్యలో అది వంకరకాల నా సవితి ఉయ్యలో ఏ డొంకల ముడిపోయిందానే ఉయ్యలో. నాకేమి తెలుసమ్మా ఉయ్యలో అమ్మ ఎవరికేమి తెలుసమ్మా ఉయ్యలో.
ఎండ్రకాయ కూతురేమో ఉయ్యలో, అది ఏడుస్తూ ఉన్నదే ఉయ్యలో. అంతలేక ఎండ్రకాయ ఉయ్యలో, అది ఇంటికేమో వచ్చిందే ఉయ్యలో. ఏందమ్మ కూతురా ఉయ్యలో, నువ్వు ఏడుస్తూ ఉన్నావే ఉయ్యలో. బొమ్మిడాయి పెద్దమ్మ నుయ్యలో, అమ్మ మాయమ్మ ఏదంటే ఉయ్యలో, అది వంకరకాల నా సైతి ఉయ్యలో, ఏ డొంకలం పడిపోయిందానే ఉయ్యలో. అందుకేనే పోయమ్మ ఉయ్యలో, నేను ఏడుస్తూ ఉన్నానే ఉయ్యలో. ఏడకమ్మ ఓ బిడ్డ ఉయ్యలో, నేను దానింటికి వెళ్తానే ఉయ్యలో. దాని అలా గిల్లిచ్చుకునేదానే ఉయ్యలో, నేను గిచ్చిచ్చుకునేదానే ఉయ్యలో. కోపు తాడుకు పెట్టి ఉయ్యలో, నేను కుచ్చిచ్చుకునేదానే ఉయ్యలో. బండాకేసి అయితే ఉయ్యలో, నేను రుద్దిచ్చుకునేదానే ఉయ్యలో. దాని అలా ఈకెల తోకలు నేను ఉయ్యలో, అమ్మ కోపిచ్చుకునేదానే ఉయ్యలో. సట్టి పిడతాకేసి ఉయ్యలో, నేను రుద్దిచ్చుకునేదానే ఉయ్యలో. బండాకేసి అయితే ఉయ్యలో, నేను తోమిచ్చుకునేదానే ఉయ్యలో. దాని అలా ఉప్పు కారం పెట్టి ఉయ్యలో, నేను వండించుకునేదానే ఉయ్యలో. దాని అలా ఇంటికొక మోకాట ఉయ్యలో, నేను అంపించుకునేదాన్నే ఉయ్యలో. దాని గబ్బంతా గడిగొస్తా ఉయ్యలో, దాన్ని గడ్డ మీద పోసేస్తా ఉయ్యలో. దాన్ని రోతంతా గడిగొస్తా ఉయ్యలో, దాన్ని రోడ్డు మీద పోసేస్తా ఉయ్యలో. దాని కంపంతా గడిగొస్తా ఉయ్యలో, దాని కంపలోన పోసేస్తా ఉయ్యలో.
అబ్బా!
అయ్యి నాయన జానపద గేయాలు.
శభాష్! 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 Very good. Very good. అసలు ఎంత బాగున్నాయి పెద్దమ్మ అసలు.
అట్ట పొలంలో పాడుకుంటా నవ్వుకుంటుంటాం.
అయ్యో! అయ్యో! ఎంత చాలా బాగున్నాయి.
అది నాయన ఎందెందో అందరు ఈ పాటలు నన్ను అందరు ఆదరించాలని మరీ మరీ కోరుకుంటున్నాను నాయన.
చాలా బాగున్నాయి. శభాష్! Very good.
ప్రేక్షకులందరూ ఈ పాటలు విని నన్ను ఆదరిస్తారని మరి మరి కోరుకుంటున్నాను. పేరు సావిత్రమ్మ, మేడికొండ సావిత్రమ్మ గారు నా పేరు. మా ఇంటి పేరు మేడికొండలు స్వామి, మేడికొండ సావిత్రమ్మ గారు.